ఎన్నో వందల సంవత్సరాలుగా ఆయుర్వేదంలో పసుపును అద్భుత ఔషధంగా ఉపయోగిస్తున్నారు. పసుపు కేవలం ఆహార రుచిని పెంచడం మాత్రమే కాదు, ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు చికిత్సగా ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి పసుపుని అనేక రకాలుగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా పసుపు నీరు తాగితే ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇక ఆ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి పూర్తిగా తెలుసుకుందాం. పసుపు నీటిని తయారు చేయడం చాలా ఈజీ. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో అర టీ స్పూన్ పసుపు పొడిని కలుపుకొని తాగవచ్చు. అంతేకాక దీనిలో కొన్ని నల్ల మిరియాలు కలుపుకోవచ్చు. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే పసుపు నీరు తాగడం వల్ల అద్భుతమైన లాభాలు పొందవచ్చు. పసుపులో కర్కుమిన్ ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. ఇది మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో బాగా పోరాడుతుంది. ఇది చెడు కణాలను దెబ్బతీసి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అలాగే ఈ కుర్కుమిన్ కడుపులో మంటను తగ్గించడంలో కూడా చాలా విధాలుగా సహాయపడుతుంది. పసుపు లేదా పసుపు నీరు అనేక ఆరోగ్య ప్రయోజనాలకు మూలం. పసుపు నీటిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయి. ఈ నీరు రోగ నిరోధక శక్తిని బలపరుస్తుంది. జలుబు, ఇతర ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తుంది. పసుపు నీరు ఆహారం జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం, అసిడిటీ, అపాన వాయువు వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. పసుపు నీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీళ్ళ నొప్పులు, వాపులను తగ్గిస్తుంది. పసుపు నీరు ఇతర వ్యాధులు రాకుండా చేస్తుంది. అలాగే పసుపు నీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి చర్మాన్ని కాపాడతాయి. ఇది చర్మాన్ని మెరుస్తూ ఆరోగ్యవంతంగా మార్చుతుంది. పసుపు నీరు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే రక్తపోటు, చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. మెదడు వాపును తగ్గిస్తుంది. ఇంకా జ్ఞాపకశక్తిని, దృష్టిని మెరుగుపరుస్తుంది. పసుపు నీరు అల్జీమర్స్, డిమోన్షియా వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే జీవక్రియను పెంచి కణాలలో కొవ్వు పేరకుండా చేస్తుంది. ఈ నీరు అధిక బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కాబట్టి పసుపు నీరుని తాగండి, ఎల్లప్పుడూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ సమాచారంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.